Nagar Kurnool జిల్లా కల్వకుర్తి పట్టణంలోని మాజీ మంత్రి చిత్తరంజన్ దాస్ ఇంట్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఆ ప్రెస్ మీట్ లో మాజీ మంత్రి చిత్తరంజన్ దాస్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలో బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వడం, ఎస్సీ వర్గీకరణ వేయడం చేయడం చాలా గొప్ప విషయమని, ఇది అందరూ చేసే పని కాదని, ఇది కేవలం మన ప్రాంతానికి చెందిన మన వ్యక్తి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వల్లే సాధ్యమైందన్నారు. ఒక పట్టుదలతో చట్టబద్ధత తీసుకొచ్చినటువంటి ఏకైక వ్యక్తి రేవంత్ రెడ్డి అన్నారు. ఎన్నో ఏళ్లుగా ఉద్యమాలు చేస్తున్న, పోరాటాలు చేస్తున్న గత ప్రభుత్వం ఏమాత్రం స్పందించలేదని, పట్టి పట్టనట్టుగా చూస్తూ కూర్చున్నారే తప్ప ఎలాంటి కులగణన చేయలేదని, ఎలాంటి వర్గీకరణ చేయలేదని, ఎవరి వల్ల సాధ్యం కాలేని పనిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వల్లే సాధ్యమైందని అన్నారు. గత ప్రభుత్వం పదేళ్లు పరిపాలించిన ప్రజలకు చేసింది ఏమీ లేదు, కానీ నువ్వు ఇప్పుడు కులగణన పేరుతో మోసం చేసిందని అంటున్నావు. కాంగ్రెస్ ప్రభుత్వంలో బీసీలకు రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ, కులగణన జరిగిందని, కానీ కేసీఆర్ కులగణన కరెక్ట్గా జరగలేదని అంటున్నావు. నీ పాలనలో ఏం జరిగింది అన్నారు.
ధరణి పేరు మీద వాళ్ళ భూస్వాముల పేరు మీదకి వచ్చేసింది. ఒక్కొక్క భూస్వామికి నూరు ఎకరాలు ఉన్నాడు కూడా రైతు బంధు ఇచ్చారు. అదేం రైతు బంధు? మొత్తం రైతు బంధుని మిస్యూజ్ చేసింది టీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారు, కేటీఆర్ వీళ్ళే వీళ్ళే మాట్లాడతారు. లక్షల కోట్లు సంపాదించారు, లక్షల కోట్లు. ఇంత పెద్ద మీరు మాట్లాడుతున్న పొద్దుగులు, మీరు అసలు ఏ ముఖ్య ఆ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎక్కడ కలిసిండ్రు? ఎవరైనా ప్రజలు కలిసిండ్రా? మంత్రులే కలవలే, ఎమ్మెల్యేలే కలవలే, ఇక జనాన్ని ఏం కలుస్తారు? రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మొత్తం పబ్లికే కలుస్తున్నారు, అదని వితౌట్ సెక్యూరిటీ కలుస్తున్నారు. ఏదైనా ఉంటే సమస్యలు పరిష్కరిస్తున్నారు. ఒక ముఖ్యమంత్రి ప్రజలు కలవకపోతే ఏ విధంగా? కాంగ్రెస్ ఆచారం అది. రాజశేఖర రెడ్డి గారు కానీ, విజయభాస్కర్ రెడ్డి గారు కానీ, వెంగళరావు గురించి నేను చూసుకుంటూ వస్తున్నా. అందరూ ప్రజలను కలిసి, కిరణ్ కుమార్ గారు కానీ, రోశయ్య గారు కానీ, వాళ్ళు ప్రజలు కలిసి సమస్యలు తెలుసుకొని చేశారు. ఈయన మంత్రులే కలవరు, ఎక్కడ ఎమ్మెల్యేనే కలవలే, నీకు ఎట్టయితుంది? ఎమ్మెల్యేలకు వదిలిపెట్టిర్రు కాన్స్టిట్యూన్సీలు మొత్తం ల్యాండ్ గ్రాబింగ్లు వాళ్ళే, పోలీసులు అడ్డపెట్టారు. నేను ఒక ఒకరి గురించి చెప్తాను, నేను అందరి గురించి చెప్తున్నా. పోలీసులను అడ్డం పెట్టి, అది అధికారులు అడ్డం పెట్టి ఎన్నో డబల్ డబల్ రిజిస్ట్రేషన్ చేసిపోయారు. ఇట్లా ఎన్నో అక్రమాలు జరిగింది. అలాంటి అన్ని ఆపడానికే ధరణి ఆపి ఒక మంచి ప్రత్యేకమైనటువంటి చట్టం తీసుకొస్తుండ్రు. అది కూడా మరి ఇవన్నీ చేసింది. ఇవన్నీ కూడా వాళ్ళందరికీ కాపాడడం లేదు. కోట్ల రూపాయల ఫండ్స్ అన్ని రంగాలు మిస్యూజ్ చేశారు. కులగణ మీరు కులగణ బాగా చేయలేదు కాంగ్రెస్ పార్టీ అని చెప్తారు.
కే కేటీఆర్ గారు చెప్తున్నారు, కేటీఆర్ గారు కులగణన చెప్పండి మీరు. ఒక సమగ్రమైనటువంటి కులగణన జాత టైం తీసుకొని ఇంటికి చేస్తున్నారు. మీరు కూడా కులగణన చేసారు, దాని కాంట్రాక్ట్ మీ స్నేహితుడికి ఇచ్చారు కోట్ల రూపాయలు ఫండ్స్ అవి ఎన్నో వచ్చాయి మనం తీసుకొస్తాం ఈసారి అని కోట్ల రూపాయలు ఆయనకి ఇచ్చి కులగణన చేశారు. ఇంటింటికి పోయారు, గొర్రెలు బర్రెలు రాశారు, ఎక్కడెక్కడో అందరూ వచ్చారు. ఏందో జరుగుతుంది, ఏమో మీరు చేస్తారు, మీరు ఏం చేయలే, మీ కులగణన ఆడిగా అయిపోయింది. మీరు కులగణన చేసి మొత్తం చేసి ఉన్న రిజర్వేషన్ తీసి పారేసారు, బీసీలకు చేయకుండా చేశారు, ఎస్సీలకు కొట్టాట పెట్టారు. ఈరోజు ఎన్ని సంవత్సరాల నుంచి లేనటువంటి ఈ ఈ యొక్క పోరాటాన్ని మందకృష్ణ మాదిగ గారు కానీ వీళ్ళందరూ చేసిన పోరాటం, బాలకృష్ణ గారు కానీ ఎంతోమంది అందరినీ పక్క అందరినీ దృష్టిలో పెట్టుకొని ఇలా అందరూ అభినందించేటట్టుగా ఈరోజు ఎస్సీలకు కానీ బీసీలకు కానీ మైనారిటీస్కి అందరికీ కూడా ఒక సమగ్రమైన రూపు చేసిన విషయాన్ని నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇవన్నీ కూడా తప్పుడు ప్రచారాలు మానుకోవాలి. వీళ్ళందరూ చాలా పర్ఫెక్ట్గా ప్లాన్ చేస్తున్నారు. భట్టి గారు ఇద్దరు కలిసి ఈ యొక్క బడ్జెట్ రూపకల్పన కానీ భవిష్యత్తు అనేటువంటి లా అండ్ ఆర్డర్ మీద కానీ అన్నింటి మీద కూడా సమగ్రమైన ఆలోచన ఉంది. రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ గారు చాలా ఇంప్రెస్ ఉన్నారు వీళ్ళ మీద. ఇది మాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్. రేవంత్ రెడ్డి గారు చెప్పినట్లు ఈ ఐదు సంవత్సరాలు మాత్రం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటారు, ఎవరు ఆపలేరు. వచ్చేటువంటి ఈ విధంగానే మీరు ప్రజల సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేస్తే తప్పనిసరిగా ఇందిరాగాంధీ గారి పాలసీస్ హరిజనులు, గిరిజనులు, వెనుకబడిన తరగతి వాళ్ళు, మైనార్టీలు, అన్ని వర్గాలు కలుపుకుని వాళ్ళ సంక్షేమానికి పాటుపడి అన్ని విధాల రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వాళ్ళకి ఇంపార్టెన్స్ పెరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో వచ్చి తీరుతుంది. వచ్చే ఐదేళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క కలుపు ఈ మొత్తం ఏది ఈ రాష్ట్రంలో ఉంటుందన్న విషయాన్ని నేను మీకు మనవి చేస్తూ, తప్పుడు ప్రచారం బడ్జెట్లో ఏం లేదని ఇచ్చాడు కేటీఆర్ గారు. ఏం లేదో చెప్పండి మీ ముందు. ఆడ రెండు రూపాయలు ఇస్తాడు, ఈడ ఒక రూపాయి ఇస్తాడు. హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడితే ఆడ యాభై డెబ్బై ఐదు రూపాయలు ఇస్తారు, యాభై రూపాయలు ఏదో యాభై ఐదు ఇచ్చాడు కదా. ఇప్పుడు ఇస్తూనే ఉంటారు పది. ఇప్పుడు మీరు పదిహేళ్ళు రైతు వేదికలు కట్టించారు, వారికి ఏం చాలా మంది సర్పంచ్ బిల్లులే రాలేదు, చాలా మంది ఉరివేసుకుని సిద్ధమయ్యారు, కొంతమంది కూలీ చేసుకుంటారు సర్పంచులు. ఓన్లీ కేసీఆర్ మీ యొక్క పరిపాలన వల్లనే ఈరోజు ఉంది. ఈరోజు ఒక్క విషయం మాత్రమే అందరికీ మనం చేస్తున్నాడు పత్రికా ముఖంగా, ఈ రాష్ట్రంలో హరిజనులు, గిరిజనులు, వెనుకబడిన అందరూ కూడా ఇరవై సంవత్సరాల వెనక్కి జరిపింది టీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారైన సంగతి నేను మనం చేస్తున్నాను. కాంగ్రెస్ లో ఉన్నప్పుడు ఇందిరాగాంధీ నుంచి మొదలు పెడితే ఎంతో మంది ఒక రకమైనటువంటి